Hi friends, welcome to our channel Telangana lo Andra ammai. ఈరోజు వీడియో వచ్చేసి friday రొటీన్ వ్లాగ్ అండి. కాకపోతే ఈరోజు బయట క్లీనింగ్, ముగ్గు వేయటం ఇవన్నీ నేనేం చేయలేదు, అంతా మమ్మీయే చేసిందండి. ఇంకా కొంచెం హెల్త్ అయితే బాగాలేదు, బాగా నీరసంగా ఉంటుంది. ఇంకా మమ్మీ లేచేసరికి అన్నీ క్లీన్ చేసి బయట ముగ్గులు అయితే పెట్టింది. పిల్లలకు కూడా బ్రేక్ఫాస్ట్ అయితే పెడుతుంది. ఇంకా నేను లేచి ఫ్రెష్ అయ్యి వచ్చి పూజ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా పూజ చేసుకోవడానికి ముందు ఇంకా అవన్నీ క్లీన్ చేసి పెట్టుకొని అవన్నీ పూలు అవన్నీ అలంకరించుకున్న తర్వాత వీడియో అయితే స్టార్ట్ చేశాను. ఇంకా ఫస్ట్ అయితే దీప ధూపం చూపించేసి దీపారాధన అయితే చేసి ఇంకా మిగిలిన వినాయకుని పూజ, అష్టోత్తరం ఇవన్నీ అయితే చేసుకుంటూ ఉంటాను. ఇంకా friday రోజు ఏంటంటే నా కోసం నేను క్రియేట్ చేసుకున్న ఒక డే లాగా అట్లా అనిపిస్తూ ఉంటుంది. అలా అని ఎవ్రీ friday ఇంతే పీస్ఫుల్గా ఇలానే ఉంటుంది అని చెప్పలేను. ఎప్పుడు ఉండే పనులు అప్పుడు ఉంటాయి. ఇంకా చిన్నపిల్లలతో ఉంటే ఏ డే ఎలా ఉంటుంది అనేది ఎవరూ చెప్పలేము. ఇంకా డే వరకు పోకపోయినా అసలు ఒక గంట తర్వాత ఎలా ఉంటుంది అనేది కూడా ఎవరూ చెప్పలేము అనమాట. ఇంకా ఇక్కడైతే మ్యాక్సిమం ఫ్రైడేస్ రోజు మా వారు కూడా హెల్ప్ చేస్తాడు. ఇంకా friday రోజు అంతా నేను ప్రశాంతంగా పూజ చేసుకొని మ్యాక్సిమం ఆ రోజంతా నాతో నేను ఉంటాను అనమాట. మంచిగా అమ్మవారి పాటలు పాడుకుంటూ కానీ, అష్టోత్తరం చదువుకుంటూ కానీ, ఇంకా అలాంటి దేవుళ్ళ స్టోరీస్ అవన్నీ వినుకుంటూ అలా ఒక డే అయితే నేను క్రియేట్ చేసుకున్నానండి. ఇంక ఇలానే మీకు కూడా ఎప్పుడైనా అంటే డైలీ ఎప్పుడు రొటీన్ వర్క్ చేస్తూ ఉంటాం కదా, మనలో మనకి చేంజ్ కావాలి, మనకి ఒక కాన్ఫిడెన్స్, మనకు ఒక లైఫ్ ఉంటుంది. ఎప్పుడు అన్నీ సాక్రిఫైస్ చేయటం ఇవన్నీ కాదు కదా. సో మన కోసం మనం ఒక డేని అయితే క్రియేట్ చేసుకోవాలి. ఒకవేళ డేని మొత్తం క్రియేట్ చేసుకోలేకపోయినా కూడా డేలో ఒక వన్ అవర్ మన కోసం మనమైతే టైం స్పెండ్ చేయాలి. కొంతమందికి ఇలా పూజలు ఇంట్రెస్ట్ ఉండొచ్చు, కొంతమందికి బ్యూటీ మీద ఇంట్రెస్ట్ ఉండొచ్చు, కొంతమంది షాపింగ్ ఇంట్రెస్ట్ ఉండొచ్చు. అలా మీకు ఏది ఇంట్రెస్ట్ అనిపిస్తుంది దాన్ని చేశారనుకోండి, ఇంకా వీక్ అంతా కూడా మన కోసం ఇవి చేసాం కదా, అవి చేసాం కదా, మనం మనకు నచ్చినట్టుగా ఉన్నాం కదా, ఆ ఫీల్లో వీక్ అంతా కూడా యాక్టివ్గా అనిపిస్తూ ఉంటుంది. ఒకవేళ డేలో ఒక వన్ అవర్ అలా గడిపినా కూడా డే అంతా కూడా యాక్టివ్గా అనిపిస్తూ ఉంటుందన్నమాట. మనకు తెలియకోకుండా మనమే చాలా ఎనర్జీగా ఫీల్ అవుతూ ఉంటాము. అలా కాకుండా ఎప్పుడు బ్రేక్ఫాస్ట్ చేయాలి, లంచ్ చేయాలి, తినిపించాలి, ఇంకా గిన్నెలు క్లీన్ చేయాలి, ఇల్లంతా క్లీన్ చేయాలి, వాళ్ళకి అవి చేసి పెట్టాలి, ఇవి చేసి పెట్టాలి, ఇలానే ఉండొద్దు. ఎప్పుడో ఒక టైము మనకంటూ మనం తీసుకోవాలన్నమాట. అండ్ ఇంకోటి ఏంటంటే మనల్ని మనం సాక్రిఫైస్ చేసుకుంటూ అన్నీ చేసి పెట్టిన అవసరం లేదండి. మన హెల్త్ కూడా చూసుకోవాలి, హెల్తీ ఫుడ్ తీసుకోవాలి. మనం తింటూ అంటే ఒక సిక్స్కి లేస్తే పని అవుతుంది అనుకోండి, ఫైవ్ థర్టీకే లేవండి. ఒక హాఫ్ అన్ అవర్ మీకోసం మీరు టైం స్పెండ్ చేసుకోవచ్చు. అంటే మీ హెల్త్ గురించి మీరు ఆలోచించుకోవచ్చు. అలా కాకుండా సెవెన్కి ఎయిట్కి లేచి వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ చేశాను, వాళ్ళకి తినిపించాను, సరిపోయింది ఇలా ఫీల్ అవ్వద్దు. ఇంకా మనం ఒక హాఫ్ అన్ అవర్ ముందు లేస్తే పనులన్నీ కూడా ఈజీగా అవుతూ ఉంటాయి. అలా అని అంటే ఎప్పుడు మనమే కష్టపడే అది లేదు. మన ఇంట్లో వాళ్ళతో డిస్కస్ చేసి అర్థం చేసుకునేటట్టు చెప్పుకొని వాళ్ళ హెల్ప్ కూడా మనం తీసుకోవాలి. అప్పుడే ఇంకా వాళ్ళ సపోర్ట్తో మనం ఇంకా మంచిగా ఉండగలుగుతాం అనమాట. ఇంకా హోమ్ మేకర్గా ఉండటం అంత సింపుల్ ఏం కాదండి, చాలా పనులు ఉంటాయి. జాబ్ చేయట్లేదు, లేకపోతే ఇంకేం చేయట్లేదు, business చేయట్లేదు అలా ఏం ఫీల్ అవ్వద్దు. హోమ్ మేకింగే పెద్ద పని అనమాట. ఇంకా సో అది సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసి మన పిల్లల్ని హెల్తీగా ఉంచి మన ఫ్యామిలీని హెల్తీగా ఉంచితే దానిలో మనం చాలా సక్సెస్ పొందినట్టే. అలా కాకుండా ఇంకా ఏమన్నా బయట ఫుడ్ తీసుకొచ్చి తినడము, లేకపోతే బయట అన్నీ చేయటము, మన పిల్లల హెల్త్ ఖరాబ్ చేసుకోవటం, మన హెల్త్ ఖరాబ్ చేసుకోవటం, ఇవి అవాయిడ్ చేస్తే సరిపోతుంది. అవే హోమ్ మేకింగ్లో మేజర్ పార్ట్. ఇంకా ఇంకా ఇక్కడ వచ్చేసి నేనైతే పూజ అయితే కంప్లీట్ చేశాను. ఇంకా ఈశాన్య చెంబు అయితే పెట్టుకుంటాం కదా, రాగి చెంబు, దాన్ని అయితే రెడీ చేసుకుంటున్నాను. దానిలో అక్షింతలు, పూలు, చిల్లర పైసలు, పచ్చకర్పూరం, జవ్వాది పౌడరు, పసుపు, కుంకుమ, గంధము ఇవన్నీ పెట్టేసి అయితే పెట్టుకుంటాను. ఇది ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా పెట్టుకుంటారండి, ఎవరికి ఉండే ఆచారాన్ని బట్టి వాళ్ళు పెట్టుకోవచ్చు. నేనైతే ఇంకా జవ్వాది పౌడరు, పచ్చకర్పూరం ఇవన్నీ కూడా అమ్మవారికి ప్రీతికరమైనవి కాబట్టి ఇంక ఇవన్నీ దానిలో వేసి అయితే పెట్టుకుంటాను. కూడా పెద్దవాళ్ళ దగ్గర నుంచి చూసి, అంటే వాళ్ళు చెప్పినవైతే చేసుకుంటూ దాన్నే ఫాలో అవ్వుకుంటూ ఉంటానండి. ఇంకా ఇప్పుడు వీడియోస్లో కూడా చాలామంది చెప్తూ ఉన్నారు కాబట్టి మనకి ఇబ్బంది లేనంత వరకు కూడా మనకు ఉండే ఆచారం ఏదీ లేదండి. ఏదైనా మనం నమ్మొచ్చు. మనకి ఇబ్బంది కలిగే పనులు అయితే చేసుకోకుండా ఉంటే సరిపోతుంది. అండ్ కొంతమంది బాగా ఎక్స్పెన్సివ్గా పూజలు ఇవన్నీ చేస్తారు. అలా చేస్తేనే దేవుడు అంటే అది చెప్పలేము, అదంతా అలంకరణ మాత్రమే. ఇంకా ఒక స్టోరీలో విన్నా అండి, లక్ష్మీదేవికి నైవేద్యం పెట్టడానికి ఏమీ లేకపోతే జస్ట్ మంచినీళ్ళు వరకే పెట్టాడంట. అతన్ని లక్ష్మీదేవి మంచిగా అనుగ్రహించిందంట. అందుకే లక్ష్మీదేవి అలంకరణ ప్రియురాలు. అలా అని మనకి లేకుండా అప్పులు చేసి అవన్నీ చేసి ఇలాంటివే కొనాలి, ఇలాంటివే చేయాలి అంత అవసరం లేదు. మనకున్న దాంట్లో తృప్తిగా అమ్మవారిని మనస్ఫూర్తిగా తలుచుకుంటే సరిపోతుందండి. ఇంకా ఇక్కడైతే గుమ్మం పూజ కూడా చేసేసాను. ఇంకా మొత్తం క్లియర్గా అయితే వీడియోస్ అన్నీ షూట్ చేయలేదండి, ఎందుకంటే బాగా నీరసంగా ఉంది, హాస్పిటల్కి కూడా వెళ్ళాలి, టైం అవుతుంది, లేట్గా లేచాను అని చెప్పి నార్మల్గా పూజ చేసేవి ఇవి వరకే వీడియో షూట్ చేశాను. ఇంకా హాస్పిటల్కి అయితే రెడీ అయ్యామండి. ఇంకా వెళ్ళేటప్పుడు courier ఒకటి ఇచ్చేది ఉంది, ఇంకా courier చేసి వెళ్ళాము. ఇక్కడ కిందకు వచ్చిన తర్వాత కీస్ మర్చిపోయామని తెలిసింది. ఇంకా తర్వాత మా తమ్ముడు వచ్చి కీస్ ఇస్తే ఇంకా వెళ్ళాము. ఏంటోనండి వర్క్ టెన్షన్ తెలీదు, ఇంకేం ఆలోచిస్తామో తెలియదు, కానీ ఏదో ఒకటి మర్చిపోతూనే ఉంటాను. మీరు కూడా ఇలానే ఉంటారా? ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత యుతికైతే సున్నుండలు చేద్దామని చెప్పేసి ఇంట్లో పాల మీద మీగడ స్టోర్ చేసి ఉంచాను. అది మజ్జిగ చేసి ఇక్కడ నెయ్యి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. కంటి డిలైట్లో మీగడ మంచిగా వస్తుందండి. పాలు పెరుగు తోడు పెట్టుకుంటే పెరుగు కూడా చాలా టేస్ట్గా ఉంటుంది, పాలు కూడా చాలా చిక్కగా అట్లున్నాయన్నమాట. ఇంక ఇక్కడ దాని మీద మీగడతోనే ఇది జస్ట్ టెన్ డేస్దేనండి, టెన్ డేస్ దానితోనే చేస్తున్నాను. ఎక్కువ అత్తయ్య వాళ్ళే నెయ్యి పంపిస్తారు. కశ్వీకి మీగడతోనే పెరుగన్నం అయితే తినిపిస్తాను. ఇంకా ఎప్పుడైనా తిననప్పుడు ఎక్కువగా ఉన్నప్పుడు స్టోర్ చేసిందే ఇదనమాట. దీంతోనే ఒక టూ గ్లా చిన్న గ్లాసెస్ టీ గ్లాసెస్కి నెయ్యి అయితే వచ్చింది. చాలా టేస్టీగా ఉంది. స్మెల్ కూడా మనం ఇంటి దగ్గర పల్లెటూరులో పాలు తీస్తే ఎట్లుంటాయి వా అలానే ఉందండి. చాలా న్యాచురల్గా అనిపించింది. కంటి డిలైట్ అయితే చాలా బాగా అనిపిస్తుంది, పాలు కానీ పెరుగు కానీ ఇప్పుడు నెయ్యి కూడా. ఇంక ఇక్కడ వచ్చేసి కొత్త స్టాక్ అయితే వచ్చిందండి, ఫెస్టివల్ స్టాక్. ఎవరైనా చూస్ చేసుకోవాలనుకుంటే మన ఛానల్లో ఇన్స్టాగ్రామ్ పేజ్ అయితే ఉందండి, దాన్ని ఒకసారి చూడండి. అండ్ మన ఛానల్లో sarees వీడియోస్ కూడా ఉన్నాయి, దానిలో వాట్సాప్ నెంబర్ కూడా ఉంటుంది, ఒకసారి పింగ్ చేయండి మీకు ఏమైనా sarees కావాలి ఫెస్టివల్కి అలా అనుకుంటే. ఇంతటితో ఈ వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను friends. Thank you for watching. Please like, share and subscribe.